సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని బీజేపీ జిల్లా కార్యాలయంలో బిజవయం జిల్లా అధ్యక్షులు ప్రవీణ్ అధ్యక్షత మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న బీజేవీఎం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గణేష్ మాట్లాడుతూ నిరుద్యోగులపై మాట తప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ఉద్యోగ నియామకాలు చేపట్టాలని డిమాండ్ చేస్తూ భారతీయ జనతా యువ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు చెవేల మహేందర్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవయ తేదీన ఇందిరా పార్క్ వద్ద నిర్వహించే నిరుద్యోగ ధర్నాలో నిరుద్యోగులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని అన్నారు మీడియా సమావేశంలో బీజేవీఎం నాయకులు రాజశేఖర్ ఆదిత్య ప్రసాద్ సందీప్ గౌడ్ సాయితేజ ప్రశాంత్ అరవింద్ మణికంఠ నలియన్ దేశపాండే శివశేఖర్ రెడ్డి మోహన్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం అన్న సంగారెడ్డి జిల్లా యువమోర్చా తరఫు నుండి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది మాకు రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు మా రాష్ట్ర అధ్యక్షుడు శివెల్లం మహేందర్ అన్న గారు ఇందిరా పార్కు వద్ద దగ్గర నిరుద్యోగుల సమస్య పైన ధర్నా ఇరవై తారీఖు రోజున ఉంది కావున ఆ ప్రోగ్రామ్ని విజయవంతం చేయాలని మా జిల్లా నుంచి మూడు వందల సంఖ్య నుంచి ధర్నాకు వెళ్ళడం జరుగుతుంది కావున ఆ సూచనల మేరకు మాకు రాష్ట్ర జనరల్ సెక్రటరీ బీజేవఎం జనరల్ సెక్రటరీ గణేష్ అన్న గారు రావడం జరిగింది అనంతరం ఆ ప్రోగ్రాం గురించి అన్న తెలియజేశారు మస్తే పత్రికా మిత్రులందరికీ ఈరోజు బీజేవైఎం సంగారెడ్డి ఆఫీస్లో జిల్లా కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ సమావేశంలో ఇరవై తేదీ బీజేవైఎం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మహాధర్నా అనే కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం నిరుద్యోగుల పక్షాన బీజేవైఎం బీజేపీ పార్టీ గత నిరంతరంగా ఉద్యోగాల కల్పన కోసమై ఉద్యమం చేస్తూ ఉన్నాం టీజీపీఎస్సి ఆఫీస్ ముందు కావచ్చు అదేవిధంగా తెలంగాణ వ్యాప్తంగా జిల్లాల్లో ఉద్యమం కావచ్చు ఇట్లా అనేక రకాలుగా నిరుద్యోగుల పక్షాన ఈరోజు బీజేపయం పనిచేస్తూ ఉన్నది మనందరికీ తెలుసు తెలంగాణ కోసం అనేక మంది యువత విద్యార్థులు తమ ప్రాణాలు రప్పించారు తెలంగాణ వస్తే మా నియామకాలు మాకు వస్తాయి మా నిధులు మాకు వస్తాయని పెద్ద ఎత్తున వేచివూసి భంగపడిపోయి ఈరోజు నిరుద్యోగులు నిస్సహాయ స్థితిలో ఉన్నారు సీఎం పాత సీఎం కేసీఆర్ పది సంవత్సరాల్లో ఒక్క నిరుద్యోగ నోటిఫికేషన్ ఉద్యోగాల నోటిఫికేషన్ ఇవ్వగా ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి పెద్ద ఎత్తున హామీలు ఇచ్చి నిరుద్యోగుల పక్షాన ఆ రోజు ఇదే రాహుల్ గాంధీని ఆర్టీసీ క్రాస్ రోడ్ అశోక్ నగర్లోకి పిలిపించి నిరుద్యోగుల పక్షాన వారికి భరోసా ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు నిరుద్యోగులను విస్మరిస్తూ ఉన్నాడు మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం అయ్యా నువ్వేంటి ఆ రోజు హైదరాబాద్ యూత్ డిక్లరేషన్లో పెద్ద ఎత్తున నిరుద్యోగులు నిరుద్యోగ గుర్తిస్తాం కదా అదేవిధంగా గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టు వెంటనే భర్తీ చేసంటివి కదా డిఎస్సి పోస్టులు ఇరవై ఐదు వేల మెగా టీఎస్ఈ పోస్టులు వేసాం కదా ఇట్లా అనేక హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసిన నువ్వు కాదా రేవంత్ రెడ్డి అని అడుగుతా ఉన్నా ఈరోజు వారి పక్షాన బీజేవయం పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తూ ఉంటే ఎక్కడికక్కడ అరెస్టులు ఎక్కడికక్కడ ఆపడం నిరంకుశత పాలనకు ఈ రేవంత్ రెడ్డి నిదర్శనమని చెప్తా ఉన్నా రోజు పది సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి సీఎం కేసీఆర్ ఏ విధంగా అయితే విద్యుత్ నిరుద్యోగులను విస్మరించిండో ముడ్డి మీద అదే కేసీఆర్ ఈరోజు కూర్చుండు బిడా కే రేవంత్ రెడ్డి రాబోయే రోజుల్లో బీజేవైఎం ఆధ్వర్యంలో నీ తడాకా చూపిస్తాం నువ్వైతే అయితే ఉద్యోగాల కల్పన ఇస్తానవడో అవి వెంటనే చెయ్యి మెగా డిఎస్సి ఇరవై వేల పోస్టులు వేసి అన్నావు ఇప్పటివరకు ఎటువంటి ఇరవై వేల పోస్టులకు ఎటువంటి రాలేదు ఏదో పదకొండు వేల పోస్టులు వేసినావు సంవత్సరం లోపలనే నిరుద్యోగులను ఆదుకుంటా అని చెప్పినావు ఆదుకోలేదు కాబట్టి ఈరోజు బీజేపీ ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ వ్యాప్తంగా ఏదైతే కేసీఆర్ నిరుద్యోగం విస్మరిస్తే ఏదైనా ఇంట్లో పోయిండో అదేవిధంగా నీ భర్తం పట్టి రాబోయే రోజుల్లో బిడ్డ కబడతారని ఈ సభాముఖాన్ని తెలియజేస్తా ఉన్నా